స్పై కెమెరాల విక్రయాలను నియంత్రించేలా కేంద్రానికి మార్గదర్శకాలు ఇవ్వలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. ఆన్లైన్లో, షాపుల్లో సులభంగా లభిస్తున్న స్పై కెమెరాల విక్రయాలను నియంత్రించేలా ఆదేశాలు ఇవ్వాలంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై హైకోర్టు విచారణను ముగించింది. స్పై కెమెరాలు సులభంగా దొరుకుతున్నాయని, వీటిని బాత్రూముల్లో అమర్చుతున్నారని, వీటిని నియంత్రించాలంటూ హెవెన్ హోమ్ సొసైటీ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసింది. పలు ఎలక్ట్రానిక్ షాపులతో పాటు ఈ కామర్స్ వెబ్సైట్లోనూ విచ్చలవిడిగా స్పై కెమెరాలు విక్రయిస్తున్నారని పిటిషనర్ తరపు న్యాయవాది శ్రీరమ్య వాదనలు వినిపించారు. మొబైల్లో కూడా కెమెరా ఉంటుందని, అలాంటప్పుడు స్పై కెమెరాలను నియంత్రించేలా ప్రత్యేకంగా ఎలాంటి ఆదేశాలు ఇవ్వగలమని పిటిషనర్ తరపు న్యాయవాదిని సీజే ప్రశ్నించారు. మొబైల్ కెమెరాలను ఉపయోగిస్తున్నప్పుడు గుర్తించే అవకాశం ఉందని, స్పై కెమెరాలను రహస్యంగా అమర్చడం వల్ల గుర్తించడం కష్టమని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. తుపాకీలను విక్రయించడానికి కేవలం అనుమతి ఉన్న ఏజెంట్లు మాత్రమే షాపులు నిర్వహిస్తారని, స్పై కెమెరాల విక్రయాల విషయంలోనూ ఇలాంటి మార్గనిర్దేశకాలు జారీ చేసేలా కేంద్రాన్ని ఆదేశించాలని న్యాయవాది శ్రీరమ్య కోరారు. స్పై కెమెరాలు దుర్వినియోగం అయితే చట్ట ప్రకారం శిక్షించడానికి ఇప్పటికే పలు సెక్షన్లు ఉన్నాయని కేంద్రం తరపు న్యాయవాది ముఖర్జీ కోర్టుకు తెలిపారు. విక్రయాలపై నియంత్రణ విధించే వస్తువుల జాబితాలోకి స్పై కెమెరాలు రావని ఆయన వాదించారు. ఇరువురి వాదనలు ముగిసిన తర్వాత విక్రయాలపై మార్గదర్శకాలను కేంద్రం రూపొందించాల్సి ఉందని, కేంద్రానికి ఆదేశాలు జారీ చేయలేమని హైకోర్టు ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై విచారణను ముగించింది.